బంగ్లాదేశ్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. మహమ్మద్ ప్రవక్తను అవమానించాడనే ఆరోపణతో ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న దీపు చంద్రదాస్ అనే వ్యక్తిపై ముస్లిమ్స్ అంతా ఒక్కసారిగా దాడి చేసి అతన్ని చంపేసి చెట్టుకు వేలాడదీసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అల్లాహు అక్బర్ అనే నినాదాలు చేస్తూ అతనిపై ఒక్కసారిగా వందలాది మంది పడి కొట్టి చంపేశారు. చనిపోయిన వ్యక్తిని చెట్టుకు వేలాడదీసి నిప్పంటించడంతో ఒక్కసారిగా స్థానికులంతా ఉలిక్కిపడ్డారు. ఇలాంటి అమానుష ఘటనలు చోటు చేసుకోవడానికి కారణాలేంటి? మనిషిలో మానవత్వం కనుమరుగైపోవడమేనా? మైమెన్సింగ్ జిల్లాలో ఈ దారుణ ఘటన జరిగింది. ఒక్కసారిగా ఆ ప్రాంతంలో జీవిస్తున్న మైనారిటీలంతా ఉలిక్కిపడ్డారు. బంగ్లాదేశ్లో మైనారిటీలకు భద్రత కరువైందని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. మహమ్మద్ ప్రవక్తని అవమానించాడనే ఆరోపణతో కొట్టి చంపి చెట్టుకు వేలాడదీయటం ఏమిటని, కోర్టులు చట్టాలు ఎందుకు ఉన్నాయని మానవతావాదులు ప్రశ్నిస్తున్నారు. ఇలా మతం కోసం ఒకరిని ఒకరు చంపుకుంటూ పోతే ఈ భూమి మీద ఒక్కరు కూడా మిగలరు. మహమ్మద్ ప్రవక్త నన్ను అవమానించిన వారిని చంపమని చెప్పాడా? ఏ మతం కూడా అలా చెప్పదు. కానీ మతానికి పరిమితమై కొంతమంది మూర్ఖులు ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నారు. మానవత్వాన్ని మరిచి రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు.